చూడొచ్చు, నాగమయ్య సన్నిధిలో ఇక్కడ భక్తులంతా కూడా సంతానం లేని వారు సంతాన ప్రాప్తి కోసం బాల ఉగ్ర నరసింహస్వామికి ఊయలను కడుతూ ఉన్నారు. అనేక రకాల మొక్కులు తీర్చాలని చెప్పేసి అనేక రకాల మంది భక్తులు మొక్కులు ఇక్కడ కడుతూ ఉంటారు. ప్రతిరోజు కూడా ఇక్కడ తొలగిస్తూనే ఉంటారు, మళ్ళీ కడుతూనే ఉంటారు. స్వామి సన్నిధానంలో ఎంతో మందికి సంతాన ప్రాప్తి కావాలని చెప్పేసి ఇక్కడ ముడుపులు కట్టారు. ఈ యొక్క విధానాన్ని మనం చూడొచ్చు ఇక్కడ. స్వామివారు చక్కని పూలతోటి అలంకరించబడి ఉన్నారు. ముఖ్యంగా బాల ఉగ్ర నరసింహస్వామికి పూలంటే ఎక్కడ లేని సంతోషము. స్వామివారు చెప్తూ ఉంటారు, ప్రతి శుక్రవారం కూడా చాలా చక్కని పూలతో నన్ను అలంకరించబడించాలి అని చెప్పేసి కూడా చాలాసార్లు స్వామివారు చెప్పిన మాటలు మనకి గుర్తు చేసుకోవచ్చు.
ప్రతి శుక్రవారం కూడా చాలా చాలా చక్కగా స్వామివారు పూలతో మంచిగా అలంకరించబడి ఉంటారు. స్వామి చాలా శక్తివంతమైనటువంటి నరసింహస్వామి. ఈ యొక్క ఎర్రవరం దూలగుట్ట మీద స్వామివారు వేంచేసి ఉన్నారు. స్వామివారి దర్శనానికి ఎంతో మంది భక్తులు వస్తూ ఉంటారు. సుదూరమైన ప్రాంతాల నుంచి, ముఖ్యంగా ఇతరితర ప్రాంతాల నుంచి కూడా, ఎంతో దూరం నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క సౌభాగ్యాన్ని పొందుతూ ఉంటారు. స్వామివారి యొక్క ఫలాలను పొందుతూ ఉంటారు.